నేను ఆడొచ్చా? నేను ఆడొచ్చా మీ దాంట్లో? నేను ఆడొచ్చా మీ దాంట్లో? నేను సే ఆడుకుంటా. ఆ? ఆడాలా? నీ పేరేం పేరు?
నిషిత.
నిషిత. నీ పేరు?
లడ్డు.
ఆ? లడ్డా. పాట.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
పాట.
ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె పగిలి చస్తారు తెలుసా?
ముగ్గురు ఉన్న కాడికి ఏమున్నది, ఏమున్నది,
చిన్న పిల్లలు కాదు, కూర ఏమేం కూరలు వండుతుర్రు?
ఇంకా ఎంతసేపు బ్రో? ఆకలి అవుతుంది. కరెక్ట్ టైం కడిగా బ్రో. ఫైనల్గా మన దగ్గర ఎంత మిగిలింది బ్రో?
అన్నం. నాకు బోటి కావాలి.
బోటి లేదు కదా.
అబ్బా, నాకు బోటి అన్నావా?
మరి బోటి ఇంకా.
అబ్బా.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మేము కట్టెల పొయ్యి మీద వండుతున్నావా, సిలిండర్ పొయ్యి మీద వండుతున్నావా? ఆ? సిలిండర్ పొయ్యి మీద వండుతున్నావా? సిలిండర్ ఏది? అరే, సిలిండర్ అది బుడ్డి ఏది? అది బుడ్డి. సిలిండర్? అది సిలిండరా? అబ్బా, కూరగాయలే మరి బోటి తలకాయ కూర అది. ఆ?
కూరగాయలు దంచుతున్నా.
కూరగాయలు దంచుతున్నావా? ఏ కూరగాయలు? ఆ? ఏ కూరగాయలు? అది కూరగాయలు. సిలిండర్ అవ్వా? మరి బోర్లు?
బోళ్ళు గివే.
మూడు మీదికి పోతాయి.
మూడు మీదికి పోతాయా? ఆ? ఆ? ఎందుకు, ఏమేం వేస్తున్నావు కూరలకు మసాలా? ఆ? కూరలకు మసాలాలు. ఆ? అయ్యో.
ఉల్లిగడ్డలు దంచాను.
మసాలా ఏంటి?
మసాలాలు,
ఆ,
ఉల్లిగడ్డలు.
ఆ, ఇంకా? ఆ. అంతేనా? మసాలాలు, ఉల్లిగడ్డలు, మిరపకాయలు. ఆ, మిరపకాయలు దంచొద్దా?
పిచ్చోడు గురించి వెంటనే కానీ లైవ్లో ఇదే
అయ్యో, ఛే, ఫస్ట్ పొయ్యి పెట్టాం మరి. నూనె, నూనె వేస్తా, నూనె ఏది? ఆ? అయ్యో, బుడ్డిలో నూనె ఎత్తారా? సిలిండర్ బుడ్డిలో? అయ్యో, సిలిండర్ బుడ్డిలో నూనె ఎత్తా ఎట్లా? అరే, బగాన గంత పెద్ద ఉండే బగానా. అయ్యో, ఎట్లా మరి బగానా గంత పెద్ద ఉంటే? ఆ?
గంట.
ఆ?
గంట.
ఆ, ఏది గంట? అరే, గంట బాగా పెద్ద.
రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది.
సార్, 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 ఏంటి సార్ అది?
Wait, wait. నేనెంత ఎదవనో నాకే తెలియదు. మాకు తెలుసులేరా.
ఉంది గిన్నెలు అవి. వాటర్, వాటర్, నీళ్ళు ఇచ్చినావా?
అయ్యో, నీళ్ళు అవి?
నీళ్ళు కాదు.
ఆ, నూనెనా?
నూనె.
అరే.
రే, నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టర్ రా బాబు నీ.
సిలిండర్, సిలిండర్ అంటే పెట్టు, సిలిండర్ అంటే పెట్టవా? సిలిండర్.
నా బోట వండుతా.
ఆ, ఇవాళ ఆదివారం, తలకాయ వండుకోవద్దా?
వండుకోవద్దు.
ఎందుకు?
దేవునికి మొక్కుకుంటాం.
వాళ్ళు?
దేవునికి మొక్కుకుంటున్నాం ఇక.
దేవుని మొక్కుంటే తలకాయ కూర వండుకోవద్దా? అరే.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు? ఆ?
వండుకుంటారు.
వండుకోరు. దేవుని మొక్కుంటే తలకాయ కూర వండదుగా? ఆ?
ఏమన్నా చికెన్ అన్నా, మటన్ అన్నా, కోడన్నా, మేకనన్నా.
ఆ. ఆ.
మేకనన్నా. అప్పుడు మా అప్ప గుడి కాడ మూడు మేకలు కోసిండు. మూడు అంటే మూడు.
మూడు మేకలు కోసిండా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చిన్న.
ఆ.
మా డాడీ కోసం.
మీ డాడీ కోసిండా?
అలా డాడీ ఆడికి రాలేదని అన్నావు.
ఆ?
రాలేదన్న చిన్న.
మీ డాడీ మొన్న వచ్చిందా?
మా డాడీ అన్ని కోసిండు మేకలు.
ఆ, మీ డాడీ వచ్చి మేకలు కోసిండా?
ఆ.
ఆ. ఇలా డాడీ, మరి మీ డాడీ?
అలా డాడీ రాలేడు. అందరు వచ్చారు కానీ ఇలా డాడీ ఒక్కడు.
ఆ, మీ డాడీ కూడా రాలేడా?
ఆ.
అంటే మీ